ఆ అమ్మాయిని మోసం చేయలేం అలీ, చాలా మంచిది, గిల్టీగా ఉంది.
సార్ ఏంటి సార్ ఇది? ఇప్పటికీ మనం లేట్ అయిపోయాం, కొంపలు అంటుకుంటే సార్. రేపే పార్టీ మీటింగ్. ఈ టైంలో మీరు ఇలా ఎమోషనల్ అయిపోవటం. సార్ ప్రపోజ్ చేసేయండి సార్, తనకి మీరంటే చాలా ఇష్టం.
అదే ప్రాబ్లం అలీ, నేనేం చేయను అలీ, నేను తను మోసం చేయలేను. తనకు నిజం చెప్పి హెల్ప్ అడిగేస్తే?
చీకొట్టి వెళ్ళిపోతే
లేదలి, నా ఇన్స్టింక్ట్ చెప్తుంది she'll be okay, she won't disappoint me.
Sir?
నన్ను నమ్ము.
చూడండిరా, దరఖాస్తులో ఉన్న వాళ్ళ కోరికలన్నీ తీర్చాలంటే రిజర్వ్ బ్యాంక్ కూడా మూసేయాల్సిందే. ఏంట్రా ఊరంతా తిరిగి వస్తున్నావా? అయినా తిన్నగా ఇంటికి రాకుండా ఆ పేదవాడల చుట్టూ అడ్డమైన తిరుగుడు తిరిగి రావటం ఎందుకు? సర్లే, స్నానం చేసిరా, భోజనం చేద్దాం. రేయ్, అబ్బాయి ఇచ్చాడు, స్నానానికి ఏర్పాటు చేయండి రా.
బానే ఉన్నా, కార్లోనేగా వచ్చా.
ఆ సంగతి మాకు తెలుసయ్యా. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. ఎందుకు? అమెరికా చదువులు, సీఎం పోస్టులు అర్థం చేసుకోవాలి. వెళ్ళి స్నానం చేసిరాబా.
అరవై ఏళ్ల స్వతంత్ర భారతంలో అంటరానితనమా, అన్టచబిలిటీ, ఎంత మూర్ఖత్వం, ఎంత ధైర్యం. వీళ్ళ మనల్ని పాలించేది, వీళ్ళదా అధికారం. ఇలాంటి పెద్ద మనుషులుగా నేను ఆశ్రయిస్తుంది. చాచా, వీళ్ళంతు చూడాలి. వీళ్ళకి మనల్ని పాలించే అధికారం లేదు, ఇది అన్యాయం. వీళ్ళకసలు బతికే అధికారం కూడా లేదు. అలీ, ఒక మంచి డైమండ్ రింగ్ తీసుకురా. ఈరోజు అర్చనకు ప్రపోజ్ చేస్తున్నా. నువ్వు చెప్పిందే కరెక్ట్. మనం కొంచెం రిలాక్స్ అయితే చాలు, ఆ రాక్షసులు మళ్ళీ వస్తారు, మళ్ళీ మనల్ని వదలరు.
Hi C M.
అదేంటి కొత్తగా
మరీ ముద్దొచ్చినప్పుడు అలా.
పడుకోలేదా?
లేదు, వెయిటింగ్.
పోనీ తిన్నావా?
లేదు, వెయిటింగ్.
పద.
నేను ఒకటి చెప్పాలి నీకు.
నేను ఒకటి చెప్పాలనుకున్నా.
నేను ఫస్ట్ చెప్తా.
ఓకే.
అర్జున్, కళ్ళు మూసుకొని చెప్తా. నేను చాలా వెయిట్ చేశా నువ్వు చెప్తావేమో అని, కానీ చాలా లేట్ చేస్తున్నావు. సో ఎవరు చెప్తే ఏంటి అని, టైం వేస్ట్ ఎందుకని నేనే I'm in love with you.
Archana, will you
What?
will you marry me?
ఏం సీఎంవి, ఇందాక లవ్ you అని చెప్పి కళ్ళు మూసుకుంటే ఎవరైనా అలా వదిలేస్తారా? ముద్దు కూడా పెట్టవా? అందరూ నిన్ను జీన్స్ CM అంటారు, కానీ నువ్వు ముద్దపప్పు సీఎంవి.
What?
రా. యాక్చువల్లీ నాకు పాలిటీషియన్స్ అంటే చిరాకు, కానీ ఫైనల్గా నేను ఇలా
మీ నాన్న కూడా పాలిటిషియనేగా? సారీ, ఈ విషయం మీ నాన్నకి చెప్పావా లేదా అని నేను మా అమ్మకి చెప్పాను. సో
నేను ఆయనతో మాట్లాడి చాలా కాలం అయింది.
అందుకే మాట్లాడు. This is the best occasion. ఇదిగో మాట్లాడు. You'll feel happy, he'll feel happy.
ఈ టాపిక్ వదిలేద్దాం Arjun, please.
Talk to him. పర్లేదు, ఇదిగో డైల్ చేశాను. Please go on.
హలో
హలో
ఎవరు? హలో
హలో నాన్న.
అర్చన, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావమ్మా? అంతా ఓకే కదా?
నాన్న, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
పెళ్ళా? ఎవరతను? మంచోడేనా?
మంచోడే.
ఏం చేస్తుంటాడు?
మీకు తెలుసు నాన్న.
నాకు తెలుసా?
సీఎం నాన్న.
సీఎం? సీఎం మన సీఎం అర్జున. అర్జున్ గారు, కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఇక్కడి నుంచి షిఫ్ట్ అవుతున్నాం. మీ లగేజ్ తెచ్చేసుకోండి.
అంతా ఓకేనా?
అబ్సల్యూట్లీ.
సీఎం గారు
రెడీ అవుతున్నారు, వచ్చేస్తున్నారు. మీ లగేజ్ తెచ్చేసుకుంటే మనం బయలుదేరదాం.
Two minutes.
Able one calling from C S O Charlie Mike.
Signal ఉండదుగా?
కన్ఫర్మ్గా సిగ్నల్ ఉండదు సార్, నేను టెస్ట్ చేసి చూశాను. తన లగేజ్ తెచ్చుకుంటుంది, రాగానే బయలుదేరదాం.
ఓకే,
అదిగో.
ఇవ్వు, పర్లేదు.
Pilot from C S O Charlie Mike passing.
Ali పద. నేను రెండు మూడు గంటల్లో వచ్చేస్తాను.
ఎక్కడికి?
పెద్దనాన్న కలవడానికి వెళ్తాను, మీటింగ్ ఉంది. వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు, సెక్యూరిటీ అందరూ. Okay
Okay bye.
Archana, Archana, I love you, take care. అక్కడ సిగ్నల్ లేదు కదా?
లేదు సార్, పార్టీ మీటింగ్ అయ్యేదాకా ఆమెనెవరూ రీచ్ అవ్వలేరు. We are safe
I think I lost her Ali. ఆ అమ్మాయి నన్ను ఎప్పటికీ క్షమించదు.
సార్. మిమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరూ కూడా మిమ్మల్ని వదులుకోరు సార్.
నైన్ ఓ క్లాక్కి మున్సామతో మీటింగ్ కదా, దాని తర్వాత టెన్కి పార్టీ మీటింగ్, అంతే?
సార్ ఎగ్జాక్ట్లీ సార్.
అంత ఓకేనా?
Okay sir.
Okay.